Sanatana Dharmam ఛానల్కి స్వాగతం అండి. మనం ఇవాళ సుగంధ ద్రవ్యాలులో చాలా పెద్ద భాగస్వామ్యం వహించే యాలకుల గురించి మాట్లాడుకుందాం. ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వీనస్ పరిపాలిస్తారు, అంటే శుక్రుడు పరిపాలిస్తారు అనమాట. శుక్రుడు అనగానే మనకి చాలా లగ్జరీ, అలాగే మనకి ధన సంబంధమైనవి, కుటుంబకు సంబంధమైనవి, అలాగే మన అంటే ఆనందంగా ఉండడానికి, మన జీవిత భాగస్వామి ప్రేమ చూపించడానికి, కుటుంబ సభ్యులందరూ కూడా మనతో ప్రేమగా ఉండడానికి, అలాగే మనం ఆకర్షితులు అవ్వడానికి, ఎవరన్నా మనం చూడంగానే అబ్బా వీళ్ళతో మనం మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది అనిపించడానికి, ఈ ఫ్రెండ్షిప్ బాగుండడానికి, వీళ్ళన్నిటికీ కూడా మీరు చూస్తే కనుక luxury, friendship, love, affection, marital life ఇవన్నీ కూడా వీనస్ అంటే శుక్రుడి వల్లే మనకి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడైనా కూడా మనకి వీటిల్లో ఏమన్నా ఆర్థికంగా మనం ఏమైనా ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు అంటే కనుక ఫ్రెండ్షిప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరూ మనని మోసం చేయకుండా మనతో లాయల్గా ఉండాలి, హానెస్టీగా ఉండాలి అని అనుకున్నా, ఇవన్నీ ఇటుకి కూడా శుక్రుడి దయ మనకి చాలా ఇంపార్టెంట్. మరి ఆ శుక్రుడి దయ మనం ఎలా తీసుకోవాలి, ఆయన పరిపాలించే సుగంధ ద్రవ్యాల నుంచి మనం ఎలా ఆయన అనుగ్రహం పొందాలి అనే దాని మీద ఇవాళ మాట్లాడుకుందాం. అయితే యాలుకలు చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి సుగంధ ద్రవ్యాల్లో అని మనకు అందరికీ తెలిసిన విషయమే. చూస్తేనే చాలా బాగుంటుంది. మీరు ఇంత స్వీట్లో 2 యాలకలు వేస్తే చాలు ఎంత సుగంధం భరితమైపోతుందో ఆ పదార్థం, మధుర పదార్థం అనేది మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి మనం ఏం చేద్దాం, ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థికంగా మనం కొంచెం కొంచెం నెమ్మదిగా వెళ్తూ ఉండాలి, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఆ ఖర్చులు తగ్గిపోవాలి మనకి అని అన్నప్పుడు మీరేం చేస్తారంటే 5 ఎలాచీలు, జస్ట్ 5 ఎలాచీస్ యాలకులు మీరు తీసుకొని ఫస్ట్ లక్ష్మీదేవి దగ్గర పెట్టి కనకధార స్తోత్రం చదవండి, లేదు అంటే కనుక మహాలక్ష్మి అష్టకం చదవండి, లేదు ఇవన్నీ మాకేమి చదవడానికి రాదు అని అంటే 2 చేతులు ఎత్తి అమ్మవారికి దండం పెట్టండి. అమ్మ ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా అయినా సరే మమ్మల్ని బయటపడేలాగా చూడు, మాకు రావాల్సిన డబ్బులు వచ్చేలాగా చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి. లేదు అంటే కనుక మీ సంపాదన పెరగాలమ్మా అని చెప్పి కూడా మీరు 2 చేతులు ఎత్తి అమ్మవారికి దండం పెట్టుకోండి. తర్వాత మీరు ఆ 5 ఎలాచీలు తీసుకొని చక్కగా మీ పర్స్లో ఒక చిన్న కవర్లో వేసి మీ పర్స్లో పెట్టుకోండి. ఒక 2 నెలల్లో మీరు ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందుతారు అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరే గమనించుకోండి. అయితే ఆర్థికంగా ఎప్పుడన్నా మీరు ఇబ్బంది పడుతున్నారు అని అంటే మీరు ఎలాంటి ఖర్చులు చేస్తున్నారు, ఎక్కడైనా అనవసరమైన ఖర్చులు అవుతున్నాయా, ఏమైనా చేస్తున్నారా అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఈ రోజుకి ఇప్పటికీ నేను చూసుకుంటాను, ఏం ఖర్చు పెడుతున్నాను అనేది నేను చూసుకుంటాను. కాబట్టి మీరు కూడా అలానే చూసుకోండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అది మనం చేస్తే కనుక. అలాగే ఇంట్లో ఏమైనా గొడవలు అవుతున్నాయి, మాకు ఆర్థికంగా అంతా బాగానే ఉందమ్మా, అసలు ఎందుకు గొడవలు అవుతాయి అనేది మాకు అసలు అర్థం కాని విషయం, ఎందుకో మాకు తెలియడం లేదు అని అనుకున్నప్పుడు మీరేం చేస్తారు అని అంటే ఒక్క 3 ఎలాచీలు మీ పర్సులో పెట్టుకోండి. ఆర్థికంగానూ ఇబ్బందిగా ఉంది, గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు 5 ఒక దగ్గర, 3 ఒక దగ్గర పెట్టుకోండి పర్స్లో. ఓకే, ఈ 2 సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు 2, 5 ఒక దగ్గర, 3 ఒక దగ్గర పర్స్లో పెట్టుకోండి. అలాగే భార్యాభర్తల మీద మధ్యలో ఏదైనా గొడవలు వస్తున్నాయి అని అనుకుంటే గనక, ఇంకా ప్రేమ బాగా పెరగాలి అనుకుంటే గనక మీరు ఏం చేస్తారు అని అంటే ప్రతి శుక్రవారం భార్య భర్తకి ఒక ఎలాచి ఇవ్వండి, అలాగే భర్త కూడా భార్యకే ఒక ఎలాచి ఇవ్వండి. ఫ్రైడే రాగానే ఒక అలారం పెట్టుకోండి మార్నింగ్ చక్కగా 9:30కి, అప్పటికల్లా మనం స్నానం చేసేస్తాం. లేదంటే మీరు మార్నింగ్ 7కే బయలుదేరిపోతారు, 6:30కే అలారం పెట్టేసుకోండి. ఎలాచి అనేది చక్కగా రెడీగా పెట్టుకోండి. ఇదిగో పోయి ఎలాచి, నువ్వు కూడా నాకు ఎలాచి ఇవ్వమని చెప్పి అడగండి. తప్పకుండా మీ మధ్యలో ప్రేమ ఆప్యాయతలు తప్పకుండా పెరుగుతాయి. అలాగే ఏమైనా నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బంది పడుతుంది అని అంటే ఒక్క 2 ఎలాచీలు తీసేసి చక్కగా దంచేసి వేడి నీళ్ళల్లో వేసేసుకోండి, స్నానం చేయండి. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరు ఆ స్మెల్, సువాసన అందంగానే మీకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ఎనర్జీ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీకు జాబ్లో ప్రమోషన్ రావాలి అనుకుంటే కనుక ఒక 5 ఎలాచీలు ఒక చిన్న గ్రీన్ కలర్ క్లాత్లో ఇట్లా వేసేసి దాని దగ్గరికి అనేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. చిన్నగా ముడి వేయడం రాకపోతే పోట్లీలాగా అయిపోతుంది. అది తల కింద పెట్టుకొని పడుకోండి. మార్నింగ్ లేచేసి అది మీరు ఎవరైనా గుడికి వెళ్ళేటప్పుడు బయట కూర్చుంటారు కదా, బయట అంటే బెగ్గర్స్ ఉంటారు, లేదు అంటే కనుక ఎవరైనా లేదు అంటే గుళ్ళోనే ఒక 5 రూపాయల కాయిన్తో పాటు అక్కడ గుళ్ళో పెట్టేసేయండి. ఎవరికన్నా చేతికిస్తే తీసుకోవచ్చు. అలా ఎవరు కొంతమంది తీసుకోరు కదా, ఏమైందో అన్న ప్రాబ్లం ఉంటే కనుక మీరు బెగ్గర్స్కి ఇవ్వచ్చు. లేదు మాకు బెగ్గర్స్కి ఇవ్వాలనిపించట్లేదు ప్రమోషన్ గురించి కదా అనుకుంటే గుళ్ళో కూడా పెట్టేసేయచ్చు. అలాగే వివాహం ఆలస్యం అవుతుంది అని అనుకుంటే కనుక మీరు ఇది శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం, అంటే రేపు వచ్చే మీకు అమావాస్య తర్వాత మనకి మార్గశిర మాసం స్టార్ట్ అవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే ఫస్ట్ గురువారం చాలా లక్ష్మీప్రదం. చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని ఒక్క 2 ఎలాచీలు మాత్రమే తీసుకొని ఆ గురువారం సాయంత్రం వెళ్ళాలి అమ్మవారి టెంపుల్కి, లేకపోతే ఏ గుడికైనా వెళ్ళొచ్చు. అయితే 5 రకాల స్వీట్స్ చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకొని చక్కగా దీపం అక్కడ వెలిగించి 2 ఎలాచీలు పెట్టి అమ్మవారికి కొంచెం చిన్న గ్లాస్లో కొంచెం మంచినీళ్ళు కూడా పెట్టి అక్కడ బ్రాహ్మడికి ఇవ్వండి, ఇది సమర్పించండి అమ్మవారికి అని చెప్పి ఇవ్వండి. అట్లానే దీపం మీరు ప్రమిదలో కూడా తీసుకెళ్ళచ్చు, అక్కడ గుళ్ళోనే మీరు అక్కడ పెట్టేసి వచ్చేసేయచ్చు. చిన్న గ్లాసు లో వాటర్ అని అంటే కనుక చిన్న కాపర్ గ్లాస్ చిన్నది తీసుకొని అది కూడా గుడిలో ఇచ్చేసేయచ్చు అనమాట. అలాగే మీరు ప్లేట్ అంటున్నారు కదా, ప్లేట్ మీ ఇష్టం, మీకు అంత స్తోమత ఉంది పర్వాలేదు అనుకుంటే కనుక ఆ ప్లేట్ కూడా ఇచ్చేసేయండి. దయచేసి స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు తీసుకెళ్ళకండి. కాపర్ ప్లేట్ లేకపోతే ఇత్తడి ప్లేట్, అలాగే ఇత్తడిది ఏమన్నా ఒక చిన్న గ్లాసు, అలాగే దాంట్లో నీళ్లు, 2 ఎలాచీలు, 5 రకాల స్వీట్స్, దీపము అక్కడ బ్రాహ్మడికి ఇచ్చేసి అమ్మవారికి దండం పెట్టుకునండి. తప్పకుండా మీకు వివాహం అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎలాచీలలో ఇంత దాగి ఉంది కాబట్టి మీరు ఏమైనా సరే ఈ ఎలాచీలది ఏమైనా చేసుకోవాలి అని అనుకుంటే కనుక మీరు చక్కగా కొత్త ఎలాచీస్ గ్రీన్ కలర్లో ఉన్న ఎలాచీలు తప్పకుండా తీసుకొచ్చుకోండి. తప్పకుండా ఈ పరిహారాలన్నీ కూడా చేయండి. శుక్రుడు మనందరి మీద మంచి అనుగ్రహం చూపించాలని, అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా మనందరి మీద అనుగ్రహం చూపించాలి అని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఉంటాను. మీ స్రవంతి.